Hello friends, Eenadu group సంస్థల చైర్మన్ శ్రీ Ramoji Rao గారికి అశ్రు నివాళి సమర్పిస్తూ రాజంపేట పట్టణ ఈటీవీ ఈనాడు సిబ్బంది కలిపి ఆయనకు ఘన నివాళులు అర్పించారు. సో ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను. ఇది వచ్చేసి అన్నమయ్య అతిథి గృహంలో ఈ కార్యక్రమం జరిగింది. సో ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుందని తెలిసి ఇక్కడ నేను కూడా పాల్గొన్నాను. ఈ వీడియోలో ఆయనకు మేమందరం కూడా నివాళులు అర్పించాం.
అధినేత గౌరవనీయులు స్వర్గీయ Ramoji Rao గారు పాత్రికేయ రంగంలో పత్రికల పరంగా ఎటువంటి విలువలు ఉండాలి అనేటటువంటి దానికి నిదర్శనంగా పత్రికల్లో పనిచేసినటువంటి, అందులో ముఖ్యంగా ఈనాడులో పనిచేసినటువంటి మాకు మొదటి నుంచి కూడా విలువలకు పెట్టినది పేరుగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ తాను నమ్మినటువంటి సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల తరపున ప్రజల పక్షమై ప్రజల గొంతుకను అక్షరబద్ధం చేసి పత్రికల్లో ప్రచురింపజేసి పత్రికా విలేకరుల కంటే ఒక గౌరవాన్ని, గుర్తింపును తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి గౌరవనీయులు స్వర్గీయ Ramoji Rao గారు. ఈ రోజుకి కూడా గత ముప్పై సంవత్సరాల క్రితం పత్రికల్లో పనిచేసినప్పటికీ కూడా ఈనాడులో మొట్టమొదటిగా అడుగుపెట్టి అందులో పనిచేసేటువంటి సమయంలో క్రమశిక్షణ అంటే ఎలా ఉండాలి, పట్టుదల అంటే ఎలా ఉండాలి, నీతి నిజాయితీ అంటే ఎలా ఉండాలి, ఆ రోజు నేర్చుకున్నటువంటి విషయాలు, ఆ రోజు మేము విలువలకు కట్టుబడి పనిచేసే విధానము తర్వాతి జీవితంలో తర్వాతి కాలంలో అవి మా యొక్క అభివృద్ధికి ఉన్నతికి ఎంతగానో పాడు పాటుపడింది అంటే అది ఈనాడు ముఖంగా మేము నేర్చుకున్నటువంటి విలువలే అనేటువంటి విషయము నేనైతే సగర్వంగా చెప్పుకోదలిచాను. పోతే పాత్రికేయులుగా ప్రతి ఒక్కరికి కూడా సమాజంలో గౌరవము, గుర్తింపు అంటే మొట్టమొదటిగా నేనైతే ముప్పై ఏళ్ల క్రితం గోపవరం విలేకరిగా పనిచేసేటప్పుడు కేవలం ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి ఉంటే ఎక్కడ పోయినా ముందు ఈనాడు విలేకరు వచ్చారా అని అడుగుతారు, ముందు ఎవరు మీరు అని అడుగుతున్నారు. అంటే ఆ విలేకరికి ఆ పత్రికాముఖంగా అంతటి గౌరవము, గుర్తింపు అంటే అది నిజంగా ఈనాడుకే సాధ్యం. ఈనాడుకే కాదు ఏనాటికైనా అది ఈనాటికే సాధ్యం అనేటటువంటి విషయాన్ని సగర్వంగా అందరి ముందర సమక్షంలో ఆ మహానుభావునికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమో నమః.
నమస్కారం. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ Ramoji Rao గారు, ఆయన మరణం మనందరికీ తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఈనాడు గ్రూప్ సంస్థలు ఎన్నో కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాన్ని కల్పించాయి. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాదు, మన దేశానికి తీరని లోటు. ఆయన అనుక్షణం సమాజ హితం కోసం పనిచేశారు. ఎన్నో సమస్యలను, సవాళ్లను అధిగమించి విలువలతో సంస్థలను నడిపిన వ్యక్తి ఆయన. ఆ సంస్థతో నాకు ఇరవై మూడేళ్ల అనుబంధం ఉంది. నేను అన్నదాత కార్యక్రమానికి యాంకర్గా వ్యవహరించాను. సో అన్నదాత కార్యక్రమం Ramoji Rao గారికి ఇష్టమైన ప్రోగ్రాంలో అది కూడా ఒకటి. ఎందుకంటే ఆయన మార్నింగ్ వాక్ వెళ్ళి ఈ ప్రోగ్రాన్ని తప్పకుండా చూసేవాడు. ఎందుకంటే ఒక యాంకర్ని సెలెక్ట్ చేయాలంటే Ramoji Rao గారే సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే కట్టు బొట్టుకు ఆయన ప్రాధాన్యత ఇస్తారు. అలాగే భాషకు కూడా ప్రతి పదము ఉచ్చారణ ఆయన స్పష్టంగా ఉంటేనే యాంకర్గా మనం అక్కడ రాణిస్తాము. ఈటీవీలో ఒక యాంకర్గా రాణించాలంటే భాషకు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి ఒత్తు అక్షరం కూడా స్పష్టంగా పలికితేనే మనకు యాంకర్గా అక్కడ అవకాశం వస్తుంది. టాలెంట్ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని అక్కడ ప్రోత్సహిస్తారనమాట. ఎక్కడా రాజీ పడరు. టాలెంట్ ఉంటే ఎవరైనా అక్కడ ఆ సంస్థలో మనకు అవకాశం దొరుకుతుంది. అలాగే నాకు కూడా అలాగే అవకాశం వచ్చింది. నాది రాయలసీమ కడప రాజంపేట అయినప్పటికీ నాకు స్లాంగ్ బాగలేదని ఫస్ట్ స్టార్టింగ్ లో సెలక్షన్ లో నేను కూడా నాకు చెప్పారనమాట. కానీ Ramoji Rao గారు నాకు ఒక పది రోజులు అవకాశం ఇచ్చారు. ఈ పది రోజుల్లో మీ ఇంప్రూవ్మెంట్ చేసుకోమని. సో ఆ పది రోజుల్లో నేను నా భాషను మార్చుకుని ఒక మోడరేషన్ నాకంటూ నేను ఏర్పరచుకొని ఆ అన్నదాత కార్యక్రమానికి సెలెక్ట్ అయ్యాను. అప్పటి నుంచి నిరంతరాయంగా కంటిన్యూగా ఒకే ఒక ప్రోగ్రామ్ కి పనిచేసిన యాంకర్ నేనే అనమాట. తెలుగు, కన్నడ భాషల్లో నాకు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మధ్యలో నా భర్త చనిపోయారనమాట. సో ఆ టైంలో నాకు ఈటీవీ అండగా కొండంత ధైర్యాన్ని ఇచ్చి నన్ను ఆదుకుంది, జీవనోపాధిని కల్పించింది. ఈ రోజు నేను నా బిడ్డల్ని అమెరికాకు పంపించి ఈ స్థాయిలో ఉన్నానంటే ఆ ఈటీవీనే కారణం అనమాట. ఇది ఎప్పటికీ నేను మర్చిపోలేను. Ramoji Rao గారికి జీవితాంతం రుణపడి ఉంటాను. సో ఈ సందర్భంగా Ramoji Rao సిగలో మరో కలికితురాయిని మీకు అందరికీ ఒక పాట రూపంలో వినిపిస్తాను. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు చైతన్య దీపాలు మౌన ప్రబోధాలు జగతికి ప్రాణాలు ప్రగతి రథ చక్రాలు ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
Ramoji Rao గారికి, జోహార్ Ramoji Rao గారికి.